ఎస్సీ వర్గీకరణను నిరసిస్తూ మాల మహానాడు రాష్ట్ర నాయకుడు ఆర్ఎస్ రత్నాకర్ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద దళితులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర నాయకుడు ఆర్ఎస్ రత్నాకర్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతుందన్నారు. ఐక్యంగా ఉన్న దళితుల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతా ఉంది. దీనిపై మనం అందరం కూడా ప్రజాస్వామ్యత పోరాటం చేయాలని చేయాలని మీకు అందరికీ పిలుపునిస్తా ఉన్నాను మిత్రులారా. నిన్న తెలంగాణ సర్కార్ చేపి చేసినటువంటి బిల్లుకి మరి గవర్నర్ అయినటువంటి జిష్ణుదేవ్ జిష్ణుదేవ్ వర్మ గారు ఆమోదం తెలపడం జరిగింది మిత్రులారా. ఇది చాలా తప్పు అని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఏ బేసిస్ మీద ఎస్సీ వర్గీకరణ చేశారు, సుప్రీంకోర్టు క్లియర్ గా జడ్జిమెంట్ ఇచ్చింది. ఎస్సీసీ యొక్క ఎంపిరికల్ డేటాను కలెక్ట్ చేయమంది. మరి కమ్యూనల్ స్టాటిస్టిక్స్ అనేవి నైన్టీన్ థర్టీ వన్ లో చివరిసారిగా బ్రిటిష్ ప్రభుత్వం చేపట్టింది. దాని తర్వాత ఇంతవరకు కమ్యూనల్ స్టాటిస్టిక్స్ సెన్సస్ డేటా అనేదే లేదు. ఏ డేటా ఆధారంగా మరి రేవంత్ రెడ్డి సర్కారు బిల్లు అసెంబ్లీలో పాస్ చేసి గవర్నర్ చేత ఆమోదం ఆమోదం పొందించారో ఈ సందర్భంగా ప్రజలందరికీ సమాధానం చెప్పాలి మిత్రులారా. మేము ఊరుకునే ప్రసక్తి లేదు. హైకోర్టుకి వెళ్తాం, అవసరమైతే సుప్రీంకోర్టుకి వెళ్తాం. ఇది చట్ట విరుద్ధం, సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కమ్యూనల్ స్టాటిస్టిక్స్ లేకుండా ఎస్సీ వర్గీకరణ ఎలా చేస్తారనేది మేము నేను ప్రశ్నిస్తా ఉన్నాను గవర్నర్ గారిని. అలాగే ఇది దేశం మొత్తానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి దీని యొక్క రేపర్కేషన్స్ దేశం మొత్తం మీద ఉంటాయి కాబట్టి ఇంత నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి బిల్లుని మీ యొక్క విచక్షణ పరిధిని అనుసరించి ప్రెసిడెంట్ కి పంపకుండా మీరే ఎలా ఆమోదించేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా గవర్నర్ గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇది చాలా తప్పు, దళితులపై కుట్ర జరుగుతా ఉంది. అలాగే ఈ కుట్రకు ప్రధానమైనటువంటి కారణం మరి దేశవ్యాప్తంగా మొట్టమొదటి ఆ, పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. కాంగ్రెస్ అధ్యక్షుడు ಮತ್ತು ರಾಹುಲ್ ಗಾಂಧೀಜಿ, ದಯವಿಟ್ಟು ಆಲಿಸಿ, ದಯವಿಟ್ಟು ಮರೆಯಬೇಡಿ. ಎಸ್ಸಿ ಮೀಸಲಾತಿ ವರ್ಗೀಕರಣದ ನೆಪದಲ್ಲಿ ಎಲ್ಲ ರಾಜಕೀಯ ಪಕ್ಷಗಳು ದಲಿತ ಸಮುದಾಯವನ್ನು ವಿಭಜಿಸುತ್ತಿದ್ದಾರೆ. ಖಾರ್ಗೆ ಸಾಬ್ ದಲಿತ ಸಮುದಾಯವನ್ನು ವಿಭಜಿಸುತ್ತಿದ್ದಾರೆ ಮತ್ತು ಅವರು ದಲಿತ ಜನಾಂಗ ವಿರುದ್ಧ ಪಿತೂರಿ ನಡೆಸಿದ್ದಾರೆ. ಇದು ಒಳ್ಳೆಯ ಕೆಲಸವಲ್ಲ, ಇದು ಒಳ್ಳೆಯ ಕೆಲಸವಲ್ಲ. ರಾಹುಲ್ ಗಾಂಧೀಜಿ, ಇದು ಒಳ್ಳೆಯ ಕೆಲಸವಲ್ಲ, ಇದು ಒಟ್ಟು ನಲೆಯಲ್ಲ. ರಾಹುಲ್ ಸಾಬ್, ದಯವಿಟ್ಟು ರೇವಂತ್ ರೆಡ್ಡಿಗೆ ಹೇಳಿ, ತೆಲಂಗಾಣದಲ್ಲಿ ಕಾಂಗ್ರೆಸ್ ಸರ್ಕಾರದ ಪತನ ಅನಿವಾರ್ಯ, ಖರ್ಗೆ ಸಾಬ್ ಪತನ ಅನಿವಾರ್ಯ. Doctor Ratnakar, national president for rocks Mala Mahanadu Sarvajan Samaj. Thank you all.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం వద్ద ధర్నా. హెల్త్ సెక్రటరీలకు ప్రమోషన్ కల్పించాలని డిమాండ్.
కాకినాడ కలెక్టరేట్ వద్ద మాల మహానాడు ఆధ్వర్యంలో ధర్నా. ఎస్సీ వర్గీకరణను తక్షణమే నిలుపుదల చేయాలని డిమాండ్. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంతాపంగా మాజీ ఎంపీటీసీ జర్నలిస్ట్ పితాని రాము అన్నదానం. మానవత్వాన్ని ఆచరణలో చూపిన పాస్టర్ ప్రవీణ్ పగడాల సేవా జీవితం ఎంతో మందికి ఆదర్శమన్న పితాని. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.